మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఒకే దేశం ఒకే పన్ను విధానం కేంద్రం అమలు చేస్తున్న ఈ విధానంతో దక్షిణాది రాష్ట్రాలు దగా పడుతున్నాయా? కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష చూపుతోందా అంటే అవుననే అంటున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. ఉత్తరాది రాష్ట్రాలను పోషించేందుకు దక్షిణాది రాష్ట్రాలపై కేంద్రం వివక్ష చూపుతోందా? ఎక్కువ పన్నులు చెల్లిస్తున్న దక్షిణాది రాష్ట్రాలు కేంద్ర వాటాగా అందుకోవాల్సిన మొత్తాన్ని నష్టపోవడానికి కేంద్ర వైఖరే కారణమా?
కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక రెండు వేల పదిహేడులో దేశవ్యాప్తంగా ఒకే పన్ను విధానం ఉండాలని వస్తు సేవల పన్ను జీఎస్టీని అమల్లోకి తీసుకొచ్చింది. అప్పటి వరకు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న రకరకాల పన్నులు అన్నింటికీ రద్దు చేసి వన్ నేషన్ వన్ ట్యాక్స్ కింద జీఎస్టీని ప్రవేశపెట్టింది. జీఎస్టీ ద్వారా రాష్ట్రాలు వసూలు చేసిన పన్నుల్లో సగభాగాన్ని కేంద్రం తీసుకుని ఆ మొత్తాన్ని అన్ని రాష్ట్రాలకు పంపిణీ చేయడమే ఈ పన్ను విధానంలోని ప్రధాన అంశం. అయితే ఈ పంపిణీకి కేంద్రం అనుసరిస్తున్న విధానం తమకు శాపంగా మారిందంటున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. ముఖ్యంగా తెలంగాణ పన్ను ఆదాయానికి కేంద్రం తిరిగి చెల్లిస్తున్న మొత్తానికి భారీ వ్యత్యాసం కనిపిస్తోంది. ఇదే కారణంతో కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆదాయం పంపిణీలో వివాదం ముదురుతోంది. కేంద్ర విధానాల వల్ల తాము ఆర్థికంగా నష్టపోతున్నామని కర్ణాటక ప్రభుత్వం ఢిల్లీలో ఆందోళన చేయగా, కేరళ కూడా అదే బాటలో పయనించడం, తమిళనాడు ప్రభుత్వం నిరసన గళం విప్పుతుండడం సరికొత్త చర్చకు దారితీస్తుంది. కేంద్ర పన్నుల వాటా పంపిణీలో ఉత్తరాది, దక్షిణాది రాష్ట్రాల మధ్య స్పష్టమైన తేడా కనిపిస్తుండటంతో ఆర్థికంగా నష్టపోతున్నామని దక్షిణాది రాష్ట్రాల వాదనకు బలం చేకూరుతోంది. దక్షిణాది రాష్ట్రాలు రాజకీయ లబ్ధి కోసమే కేంద్రంపై విమర్శలు చేస్తున్నాయని బీజేపీ విమర్శలు గుప్పిస్తోంది. అయితే పన్ను, ఆదాయం, వాటాల పంపిణీ లెక్కలు చూస్తే దక్షిణాదికి నష్టం జరుగుతోందన్న విషయం సైతం స్పష్టమవుతోంది. ప్రస్తుతం వివిధ రాష్ట్రాల నుంచి పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి పన్నెండు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు వసూలు చేస్తోంది. ఈ మొత్తంలో సింహభాగం దక్షిణాది రాష్ట్రాల నుంచే సమకూరుస్తోంది. కేంద్రం వసూలు చేసిన పన్నుల మొత్తంలో తెలంగాణ నుంచి పొందుతున్న ఆదాయం పది శాతం. కానీ కేంద్రం మాత్రం తెలంగాణకు వాటాగా తిరిగి చెల్లిస్తున్న మొత్తం రెండు శాతం మాత్రమే. అంటే తెలంగాణ నుంచి లక్షా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆదాయంగా పొందుతున్న కేంద్రం ఆ ఆదాయంలో తెలంగాణ వాటాకు తిరిగి చెల్లిస్తున్న మొత్తం కేవలం ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు మాత్రమే. ఇలా తెలంగాణ ఒక్క రాష్ట్రమే కాదు, దక్షిణాదిలో మిగిలిన నాలుగు రాష్ట్రాలకు అతి తక్కువే కేంద్రం వాటా దక్కుతోంది. కేంద్రం నుంచి వాటా చెల్లింపుల్లో ఉత్తరాది, దక్షిణాది రాష్ట్రాల మధ్య ఎంతో వ్యత్యాసం ఉందని చెప్పడానికి ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు అందుతున్న మొత్తమే ఉదాహరణగా చూపుతున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. పన్నుల ద్వారా కేంద్రానికి వస్తున్న ఆదాయంలో సింహభాగం ఉత్తరప్రదేశ్ కైవసం చేసుకుంటోంది. ఆ రాష్ట్రానికి ఏటా రెండు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలు చెల్లిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఇదే విధంగా మరో ఉత్తరాది రాష్ట్రం బీహార్కు లక్షా ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు అందిస్తోంది. కేంద్రం ఆదాయం పొందడంలో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన ఈ రెండు రాష్ట్రాలు పన్ను చెల్లింపుల్లో మాత్రం దక్షిణాది రాష్ట్రాల కంటే వెనుకే ఉంటున్నాయి. ఇంకా చెప్పాలంటే ఐదు దక్షిణాది రాష్ట్రాలకు కేటాయిస్తున్న మొత్తం కలిపినా ఉత్తరప్రదేశ్ పొందుతున్న మొత్తం కంటే తక్కువగానే ఉంటుంది. కేంద్రానికి అధిక ఆదాయం చెల్లిస్తున్న దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణతో పాటు మిగిలిన అన్ని రాష్ట్రాలకు అన్యాయమే జరుగుతోందని వాదిస్తున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. ఏపీకి నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై నాలుగు కోట్లు, కర్ణాటకకు నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు, కేరళకు ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు, తమిళనాడుకు నలభై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు కోట్లు కేంద్రం పన్నుల కింద చెల్లిస్తోంది. ఈ మొత్తం అంతా కలిపినా ఇంకా పదిహేను శాతం అధికంగా ఉత్తరప్రదేశ్ ఆదాయం పొందుతోంది. ఈ తేడా కారణంగానే కేంద్రాన్ని తప్పుపడుతున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. ఎక్కువ పన్నులు చెల్లిస్తున్న దక్షిణాది రాష్ట్రాలు కేంద్రం వాటాగా అందుకోవాల్సిన మొత్తాన్ని నష్టపోవడానికి ప్రధానంగా కేంద్రం అమలు చేస్తున్న విధానాలే కారణమని వాదిస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలు పన్నుల వాటా పంపిణీలో కేంద్రం ఆరు అంశాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటోంది. రాష్ట్ర జనాభాకు పదిహేను శాతం, విస్తీర్ణానికి పదిహేను శాతం, పర్యావరణ సమతుల్యతకు పదిహేను శాతం, వెనుకబాటుతనానికి నలభై ఐదు శాతం, పన్నుల ఆర్థిక నిర్వహణకు రెండు పాయింట్ ఐదు శాతం, అభివృద్ధికి పన్నెండు పాయింట్ ఐదు శాతం కింద విభజించి చెల్లిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం వల్ల అత్యధిక జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్ ఎక్కువగా లబ్ధి పొందుతోంది. కేంద్రం సూచనల మేరకు జనాభా నియంత్రణను పక్కాగా పాటించిన దక్షిణాది రాష్ట్రాలు మాత్రం జనాభా తక్కువగా ఉందన్న కారణంతోనే నష్టపోతున్నాయి. మెరుగైన సమాజం కోసం ఆర్థిక క్రమశిక్షణ, జనాభా నియంత్రణ వంటి విధానాలు పాటించడమే దక్షిణాది రాష్ట్రాలకు శాపమా అంటూ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రశ్నిస్తున్నాయి. ఆదాయం పంపిణీలో కేంద్రం విధానాలను మార్చాలని డిమాండ్ చేస్తున్నాయి. పన్నుల వాటాల పంపిణీలో రాష్ట్రాల అభివృద్ధి, ఆదాయం, ఆర్థిక క్రమశిక్షణ, ప్రభుత్వ విధానాలు, జనాభా నియంత్రణ లాంటి వాటిని కూడా ప్రాతిపదికగా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి రాష్ట్రాలు. ఇదే అంశంపై ఢిల్లీలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ధర్నా చేయగా అదే దారిలో కేరళ, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాలు పయనిస్తున్నాయి.
ఇక ఏడు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణ ప్రభుత్వానికి ఇదే సవాల్గా మారుతోంది. కేంద్రం నుంచి ఎంత ఎక్కువ సాయం పొందితే రాష్ట్ర ప్రభుత్వంపై ఆ మేరకు ఒత్తిడి తగ్గుతుంది. కానీ కేంద్రం ప్రస్తుత విధానాల వల్ల ఎక్కువ ఆదాయం వచ్చినా తిరిగి పొందలేని దుస్థితిని ఎదుర్కొంటోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. కర్ణాటక మాదిరిగా ధర్నా చేసి కేంద్రంపై ఒత్తిడి పెంచుతుందా, లేక మరో మార్గంలో ఆదాయం పెంచుకునే పని చేస్తుందా అన్నది చూడాల్సి ఉంది. మొత్తానికి జీఎస్టీ ప్రవేశపెట్టిన ఆరేళ్లకు దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరుగుతున్నట్లు ఆయా రాష్ట్రాలు నిరసనలు వ్యక్తం చేయడం కాస్త దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికైనా ఎక్కువ పన్నులు చెల్లిస్తున్న రాష్ట్రాలు ఆదాయంలో ఎక్కువ కోరుకోవడం సమర్థనీయమైనా కేంద్రం ఎలా స్పందిస్తుంది, ఎలాంటి విధానం అమలు చేయనుంది అన్నదే ఉత్కంఠ రేపుతోంది.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఒకే దేశం ఒకే పన్ను విధానంతో అధిక పన్ను చెల్లిస్తున్న దక్షిణాది రాష్ట్రాలకు తిరిగి అదే స్థాయిలో కేంద్రం నుంచి ఆదాయం రావటం లేదన్నది దక్షిణాది రాష్ట్రాల వాదన. దీనికోసం కేంద్రానికి వ్యతిరేకంగా నిరసన గళం సైతం విప్పుతున్నాయి దక్షిణాది రాష్ట్రాలు. అయితే ఈ విషయంలో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి.